అందరికీ నమస్తే అండి. మన దేశ వ్యవస్థలను, మన దేశంలో నేర పరిశోధన సంస్థలను, మన దేశ రాజకీయాలను ప్రభావితం చేసిన కేసు ఒకటి నిన్న తుది తీర్పు వచ్చిందనమాట. సో ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు మీరు కూడా పొల్లాచి సెక్షువల్ కేసు అని గూగుల్లో కొడితే వచ్చేస్తుంది. సో దీనికి సంబంధించి కొంచెం ఇంట్రెస్టింగ్ పరిణామాలు ఉన్నాయి. మీరు పక్కన తొమ్మిది మంది ఫోటోలు చూస్తున్నారు కదా, వీళ్ళ పేర్లు N Sabarirajan alias Rishwanth and K Thirunavukkarasu, M Satish, T Vasanth Kumar, R Manivandan, P Babu, T Hieronymus Paul Hieronymus Paul, K Arunandam and M Arun Kumar. మొత్తం తొమ్మిది మంది. ఈ తొమ్మిది మందిలో చివరి ఇద్దరు anna DMK పార్టీకి చెందిన కీలకమైన కార్యకర్తలు. ఒక ఆయనేమో anna DMK లో ఆ కోయంబత్తూరు స్టూడెంట్స్ వింగ్ లీడరు, ఇంకొక ఆయనేమో anna DMK పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డిప్యూటీ స్పీకర్గా పనిచేసిన వ్యక్తికి బంధువు అవుతాడు. సో మిగిలిన ఏడుగురు కూడా వీళ్ళు సన్నిహితులు. సో వీళ్ళు వెలగబెట్టిన ఘనకార్యం ఏమిటయ్యా అంటే రెండు వేల పదహారు నుంచి రెండు వేల పద్దెనిమిదిలో ఆ రెండేళ్ళు దాదాపుగా రెండున్నర సంవత్సరాల మధ్యలో తమిళనాడు ఆ చుట్టుపక్కల అంటే కోయంబత్తూరు ప్లస్ పొల్లాచి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కాలేజీ అమ్మాయిలు ప్లస్ యంగ్గా అక్కడ ఉద్యోగం చేస్తున్న అమ్మాయిలు అండ్ ఒంటరి మహిళలు, వితంతులు ప్లస్ కాస్త అట్రాక్టివ్గా కనిపించే వాళ్ళు, వీళ్ళని సోషల్ మీడియా వేదికలుగా పరిచయం చేసుకునేవాళ్ళు. ఒక ఫేక్ ప్రొఫైల్స్ కొన్ ఫేక్ ప్రొఫైల్స్ నకిలీ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వాటిలో క్రియేట్ చేసి వీటి ద్వారా అమ్మాయిలకితో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో మాటలు కలిపి ఒక నిర్మానుష్య ప్రాంతాలకు అంటే మాటలు కలిపి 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 వాళ్ళని పలానా చోటకి నమ్మించి షాపింగ్ షాపింగ్కి వెళ్దామనో అక్కడికి వెళ్దామనో ఇక్కడికి వెళ్దామనో తీసుకువచ్చి వాళ్ళని ఒక ప్రాంతానికి తీసుకువెళ్ళి అత్యాచారం చేసేవాళ్ళు. చేసి మొత్తం తొమ్మిది మంది కూడా వన్ బై వన్ వన్ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు దారుణంగా అత్యాచారం చేసి దాన్ని వీడియో రికార్డ్ చేసి విషయం బయటకు చెప్తే చంపేస్తాం, ఈ వీడియోలు బయటకు రిలీజ్ చేసేస్తాం అని బెదిరించేవాళ్ళు. బెదిరిస్తూనే వీళ్ళ అధికారాన్ని కూడా వాడుకునేవాళ్ళు. మీరు బయటకు వెళ్ళి పోలీసులకు చెప్తున్నా పోలీసులు మమ్మల్ని ఏమీ చేయరు, మేము అధికార పార్టీ, ఇదిగో మా మా వాళ్ళు ఇది మా వాళ్ళు ఇది అని చెప్పుకునేవాళ్ళు. ఇలా దాదాపుగా రెండున్నర సంవత్సరాల పాటు వీళ్ళ ఆకృత్యాలు, ఈ వ్యవహారం, ఈ అరాచకాలు కొనసాగాయి. చివరికి రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా జూలై ఆగస్టు ఆ టైంలో ఒక పంతొమ్మిదేళ్ల అమ్మాయి, ఈ బాధితురాలు ఇంకా విషయం దాచుకోలేక, వేధింపులు తట్టుకోలేక తల్లిదండ్రులకు చెప్పడం, తల్లిదండ్రులు సాహసం చేసి పోలీసులకు ఫిర్యాదు చేయడం, పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత ఆ తల్లిదండ్రులకు అప్పటి anna DMK పార్టీ నాయకుల నుంచి బెదిరింపులు వెళ్ళడం, అయినా సరే వాళ్ళు ఒత్తిళ్లకు లొంగకుండా ఫైట్ చేయడం, మీడియాకు విషయం చెప్పడంతో అప్పుడు మొదలైంది అసలైన గొడవ. సో ఇంకా అప్పుడు ఎన్ని ఇంకొక మూడు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. సో వీళ్ళు anna DMK పార్టీ వాళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేస్తే ఇంకా గ ప్రజల్లో వ్యతిరేకత వచ్చేస్తుంది, మీడియాలో హైలైట్ అయిపోయింది. మొత్తం దాదాపుగా వీళ్ళ బాధితులందరూ బయటకు వస్తున్నారు. దాదాపుగా రెండు వందల మంది బాధితులు ఉన్నారు అన్అఫీషియల్గా. అఫీషియల్గా బయటకు వచ్చింది ఎనిమిది మంది బాధితులుగే బాధితులు మాత్రమే, కానీ అన్అఫీషియల్గా రెండు వందల మంది ఉన్నారంట. సో ఆ ఎనిమిది మంది పోలీసుల దగ్గరకు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం, మీడియా రోజు దాన్ని హైలైట్ చేస్తుండటంతో ఇంకా anna DMK పార్టీ కూడా డిఫెన్స్లోకి వెళ్ళిపోయి రెండు వేల పంతొమ్మిది నెలలో, రెండు వేల పంతొమ్మిది మేబీ ఏప్రిల్ అనుకుంటా, ఈ కేసుని సిఐడికి అప్పచెప్పారు. సిఐడి ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడే అప్పటి ప్రతిపక్షాలు గొడవ చేయడంతో సిబిఐకి అప్పచెప్పారు. సో రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లోనో మేలోనో సిబిఐ ఈ కేసు దర్యాప్తు మొదలుపెట్టింది. దాదాపుగా నలభై ఎనిమిది సాక్ష్యాలు, నాలుగు వందలకు పైగా ఫారెన్సిక్ రిపోర్టులు, రకరకాల డాక్యుమెంట్లు, ఆధారాలు అన్నీ పరిశీలించి ఆరేళ్ల పాటు సుదీర్ఘంగా విచారించి పూర్తి స్థాయి ఛార్జ్షీట్లు ద దశల వారీగా దశల వారీగా ఛార్జ్షీట్లు కోర్టుకు వేసి చివరికి నిన్న ఈ కేసులో తుది తీర్పు వచ్చిందనమాట. వీళ్ళకి వీళ్ళ తొమ్మిది మంది కూడా దోషులే. అత్యాచారం నేరం, నేరపూరిత కుట్ర, అపహరణ, ఇలా లైంగిక దాడి, ఇలా అనేక రకాల సెక్షన్ల కింద వీళ్ళ మీద కేసు నమోదు చేసి మొత్తం వీళ్ళందరికీ కూడా జీవిత ఖైదు విధించింది కోర్టు. కోయంబత్తూరు మహిళా కోర్టు వీళ్ళందరికీ జీవిత ఖైదు విధించింది. వీళ్ళ జీవితాంతం కూడా జైల్లో ఉండాల్సిందే. సో ఇది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసు. anna DMK పార్టీకి ఒక రకంగా రాజకీయంగా సమాధి కట్టిన కేసు. డిఎంకే పార్టీ అప్పటికే నిజానికి జయలలిత గారి మరణం తర్వాతే anna DMK పార్టీ చీలిపోయింది, నాయకత్వం చీలిపోయింది, అటొకళ్ళు ఇటొకళ్ళు పుట్టుకోకలు చెట్టుకోకళ్ళు అయిపోయారు, ఒక స్థిరత్వం కోల్పోయింది, ప్రజల్లో కూడా కొంత వ్యతిరేకత వచ్చేసింది. సరిగ్గా అదే టైంలో ఈ కేసు బయటకు రావడం, ఈ కేసులో anna DMK కార్యకర్తలు ముఖ్య నాయకులు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అని బయటకు రావడం, దీన్ని డిఎంకే పార్టీ రాజకీయంగా వాడుకుందనమాట. సో వాడుకొని ఆ తర్వాత స్టాలిన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో స్టాలిన్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో పోలీసులు సిబిఐ దర్యాప్తుకు సహకరించారు. సిబిఐ ఇన్వెస్టిగేషన్ కూడా ఎక్కడ దారి తప్పల, మధ్య మధ్యలో కొన్ని ప్రెజర్స్ వచ్చాయి కానీ ఎక్కడా దారి తప్పలేదు. చివరికి ఈ తొమ్మిది మంది కూడా దోషులే అని కోర్టు నిర్ధారించింది. నిర్ధారించి వాళ్ళందరికీ కూడా జీవిత ఖైదు విధించింది. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన కేసు ఏంటంటే ఏమిటంటే సాధారణంగా చాలా కేసుల్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉంది, మన రాష్ట్రంలో అది సుగాలి ప్రీతి కేసు ఉంది. ఆ కేసే తీసుకోండి, ఒక సంచలనమేగా.
ఒక పదో తరగతి చదువుతున్న అమ్మాయి ఆ చదువుతున్న స్కూల్లోనే బలవన్మరణం పాల్పడితే ఎందుకు చనిపోయింది అనేది ఇప్పటికీ తెలియదు మనకి. దాదాపుగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ తెలియదు. మూడు రాజకీయ పార్టీలు ఆ కేసుకు సపోర్టే, మూడు రాజకీయ పార్టీలు ఆ తల్లిదండ్రులతో మాట్లాడతారు, మూడు రాజకీయ పార్టీలు ఆ కేసును ఖండిస్తారు, ఆ అమ్మాయి మరణాన్ని ఖండిస్తారు, మేము నిజాలు తేలుస్తామంటారు. మరి ఏది? పవన్ కళ్యాణ్ గారు ఒక ఐదారు సార్లు కలిశారు ఆ తల్లిదండ్రుల్ని. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, హామీ ఇచ్చారు, కలిశారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారు, హామీ ఇచ్చారు, కలిశారు. కానీ ఇప్పటికీ న్యాయం జరగల. సో మన రాష్ట్రంలో ఇటువంటి కేసులు కాలగర్భంలో కలిసిపోయాయి. రాజకీయ ప్రాధాన్యత ఉన్న కేసులు పార్టీలకు సంబంధం లేకుండా మన రాష్ట్రంలో కాలగర్భంలో కలిసిపోతున్నాయి. కానీ తమిళనాడులో చూడండి, సిబిఐ కేసు దర్యాప్తు చేపట్టింది, ఆరు ఆరు సంవత్సరాల్లో ముగిసిపోయింది కేసు. కోర్టు కూడా తీర్పు ఇచ్చేసింది. వాళ్ళు రేపొద్దున హైకోర్టుకు వెళ్ళినా సుప్రీంకోర్టుకు వెళ్ళినా ఇవే ఆధారాలు, ఇదే ఛార్జ్షీట్లు, ఇదే ప్రాసిక్యూషన్ జరుగుద్ది, ఖచ్చితంగా వాళ్ళకి యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే అన్ని రకాల ఆధారాలు ఇవ్వడంలో పోలీసులు సక్సెస్ అయ్యారు, సిబిఐ సక్సెస్ అయింది. మన రాష్ట్రంలో వివేకానంద రెడ్డి గారి కేసు ఉంది, సేమ్ ఇదే పీరియడ్ అనుకుంటా, ఈ రెండు వేల పంతొమ్మిది మార్చిలోనేగా జరిగింది. మరి ఎందుకు ఈ కేసులో ఎందుకని కంక్లూజన్ రావట్లా? చూసారా? అంటే మన రాజకీయానికి పక్క రాష్ట్రాల రాజకీయానికి, మన దర్యాప్తు మన దగ్గర జరుగుతున్న దర్యాప్తులకి పక్క రాష్ట్రాల్లో జరుగుతున్న దర్యాప్తులకి, మన దగ్గర రాజకీయ ప్రభావితానికి పక్క రాష్ట్రాల్లో రాజకీయ ప్రభావితానికి ఎంత తేడా ఉందో చూసుకోవచ్చు. మన దగ్గర ఎక్కడో ఒక దగ్గర కలిసిపోతారు, కాంప్రమైజ్ అయిపోతారు, అరే ఎందుకులే ఇబ్బంది ఏమోనని. కానీ పక్కన కాంప్రమైజ్ అవ్వట్లా. ప్లస్ ఇటువంటి కేసులో అసలు కాంప్రమైజ్ అవ్వలేరు. సో నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, మన రాష్ట్రంలో సుగాలి ప్రీతి కేసు విషయంలో న్యాయం జరిగితే చాలండి. ఆ కేసు రీఓపెన్ చేసి సిబిఐ దర్యాప్తు చేస్తే, సిబిఐ గట్టిగా పట్టుకుంటే మూడు నుంచి ఆరు నెలల్లో కేసు క్లోజ్ చేసేయచ్చు. సిబిఐ కనుక ఈ సుగాలి ప్రీతి కేసులో ఇన్వాల్వ్ అయ్యి గట్టిగా కరెక్ట్గా పట్టుకుంటే మూడు నుంచి ఆరు నెలలు చాలు, ఎక్కువ టైం కూడా పట్టదు. దాదాపుగా ఒక పదిహేను అనుమానాలు ఉన్నాయి ఆ కాలేజ్ అంటే ఆమె మరణం వెనుక ఒక పదిహేను అనుమానాలు ఉన్నాయి. మరణాన్ని ఎందుకు దాశారు, సో ఆ ముందు రోజు ఏం జరిగింది, ఆ అమ్మాయి ఉరి వేసుకుందని చెప్పారు కానీ మెడ మీద ఎందుకు ఘాట్లు ఉన్నాయి, ఇలా అనేక రకాల అనుమానాలు. ఇవన్నీ పట్టుకొని సిబిఐ కనుక గట్టిగా లాగితే, డొంక లాగితే మూడు నుంచి ఆరు నెలల్లో తేల్చేయగలరు. కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది, పుణ్యకాలం పూర్తయిపోయింది, ఎనిమిది సంవత్సరాలు అయింది. ఇప్పుడు ప్రత్యక్ష సాక్షులు ఎవరినైనా పిలిపించి విచారించినా మాకు తెలియదండి, గుర్తులేదండి, ఎనిమిదేళ్ళు అయిపోయిందండి అని చెప్తారనమాట. అంతే కదా, నీరు గారిపోయినట్టే కదా. సో అలా మన రాష్ట్రంలో కాలగర్భంలో కలిసిపోయిన కేసులు చాలా ఉన్నాయి. Thank you.